కొత్తగా రేషన్ కార్డులను పొందేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో రేషన్ కార్డులు పొందే వారితో పాటు మార్పులు చేర్పుల కోసం ఆయా సచివాలయాలకు ప్రజలు పరుగులు తీస్తున్నారు. అయితే గత 2 రోజులుగా సర్వర్లు పనిచేయకపోతుండటంతో అవస్థలు పడుతున్నారు. ఈ పరిస్థితి మనుబోలు మండలంలో చోటు చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు ఇచ్చింది. సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు పేర్కొన్నారు. కొత్తగా రేషన్ కార్డులు పొందే వారితో పాటు చేర్పులు, మార్పులు కూడా చేసుకునే అవకాశాన్ని కల్పించారు. దీంతో ప్రజలు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. మనుబోలు గ్రామంలో ఉన్న సచివాలయాల్లో గత 2 రోజులుగా సర్వర్లు మొరాయించాయి. దీంతో దరఖాస్తు చేసుకునేందుకు వీలు లేకుండా ఉంది. తాము పనులు మానేసి రేషన్ కార్డుల కోసం సచివాలయాలకు వస్తే ఇక్కడ సర్వర్లు పనిచేయడం లేదు అంటూ సిబ్బంది చెబుతున్నారన్నారు. ప్రతి సంక్షేమ పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో కార్డుల కోసం ప్రజలకు అవస్థలు తప్పడం లేదు. మనుబోలులో సర్వర్లు పనిచేయకపోవడంతో పలువురు గూడూరు పట్టణానికి వెళ్తున్నారు. ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉండడంతో సచివాలయాల వద్ద నిరీక్షించక తప్పడం లేదు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి ప్రతి సచివాలయంలో సర్వర్లు పనిచేసేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే విషయమై పలువురు మాట్లాడారు.
పొద్దున్న మార్నింగ్ 10కి వచ్చాను నేను. అప్పటికి మేడం రాలేదన్నారు. 11:30కి అట్లా వస్తానని చెప్పారు. ఇప్పుడు వస్తే సర్వర్ రావట్లేదంట. ఆఫ్టర్నూన్ రండి, లేదంటే రేపు రండి అని చెప్తున్నారు. ఈ యాడింగ్కి నేను నిన్న వస్తే నిన్న కూడా సేమ్ ఇదే పరిస్థితి. నిన్న మధ్యాహ్నం రండి అన్నారు, మళ్ళీ రేపు రండి అన్నారు. రెండో టైం ఇదే పరిస్థితి జరుగుతుంది. నేనేదో ప్రైవేట్గా ఎంప్లాయీస్ జాబ్ చేస్తున్న అతన్ని నిన్న సెలవు పెట్టి వచ్చాను, ఈ రోజు సెలవు పెట్టి మళ్ళీ వచ్చాను, మళ్ళీ రేపు కూడా సెలవు అంటున్నారు. ఈ రేషన్ కట్టడం సరిపోతుంది మూడో టైం ఇది. దీని గురించి ఏదైనా అధికారులు చర్యలు తీసుకోవాలి.